One shot away from his hundred. That's a big shot. Is that a six? Is that a catch? Yes, yes, no. No, that catch పెట్టాడు. That's a terrific century by Ryan Kaundinya of Everglades. Everglades commanding position తీసుకెళ్ళాడు.
ఎంత చెత్తగా ఆడుతున్నారో చెప్పలేనండి అసలు. ఎక్కడున్నారు మీరు?
Ryan Kaundinya is gone after making a fantastic hundred. That's a massive shot, and that picks up Rohan Kumar fifty. What a wonderful inning. Rohan ఇమ్రాన్లు కలిసి ఎవర్గ్లేడ్స్ స్కోర్ ఇరవై ఓవర్లలో నూట తొంభై ఒక్క పరుగులకి చేర్చారు. జిహెచ్ఎస్ టార్గెట్ అంత తేలిక కాదు. అది ఎవర్గ్లేడ్స్ బౌలింగ్ లో నూట తొంభై రెండు పరుగులు సాధించడం అంటే దాదాపు అసాధ్యమే.
Come on, boys. Come on. The game's not over yet. Let's go.
GHS ఇప్పుడు ఏం చేస్తుందో చూద్దాం.
Stupid doctor. Batting చేయడం కుదరదు, బ్యాటింగ్ చేయడం కుదరదు అంటే ఎవడికి కావాలి board batting. Bloody matches finished, who cares.
One ninety two అంటే కష్టం రా.
ఎవరి కోసం గెలవాలరా? నాకైతే ఇంట్రెస్ట్ కూడా లేదు. మనకి లెక్చర్లు ఇచ్చిన కోచే పెద్ద ఫ్రాడ్.
రే ప్రిన్సీరా,
సో మన స్పోర్ట్స్ పెవిలియన్ లో నల్ల పెయింట్ కింద మీ కోచ్ సంపత్ పేరు ఎందుకుందో మీకు కావాలి కదా జానిమియా?
Ji sir.
దిఖావ్. Nineteen ninety four inter school championship final score card చూడండి.
Bowled Sampath, bowled Sampath, bowled Sampath, bowled Sampath. Total four wickets. Number four నుంచి ఎవరు డబుల్ డిజిట్స్ కి కూడా రాలేదురా.
Sampath sir మాత్రం నైన్టీ ఎయిట్ రన్స్. అంత నేరోగా ఎట్లా ఓడిపోయాంరా?
జిహెచ్ఎస్ కెప్టెన్ గా ఆ ఫైనల్ గెలవడానికి సంపత్ ఒంటి చేత్తో ఫైట్ చేశాడు చివరి వరకు. కానీ తన టీంలోనే ఓ శత్రువు, ద్రోహి ఉన్నాడన్న సంగతి సంపత్కి తెలియదు. సంపత్ జిహెచ్ఎస్ ని గెలిపిస్తే తనెప్పటికీ కెప్టెన్ కాలేనని, సంపత్ సక్సెస్ నాపడం ఇంపాసిబుల్ అని అసూయతో రగిలిపోయే వ్యక్తి ఒకడున్నాడు. అతని పేరే సుందర్. ఆ రోజు అన్ఫార్చునేట్లీ అతనే Sampath partner.
Five more runs, man. Yeah, let's do it. Yes, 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 yes. No, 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 no.
Captaincy కోసం సుందర్ తనని మోసం చేశాడని తెలిసినా సంపత్ ఎప్పుడూ సుందర్ మీద కంప్లైంట్ చేయలేదు. జిహెచ్ఎస్ ఓటమికి కెప్టెన్ గా తను బాధ్యత తీసుకుంటూ రిజైన్ చేశాడు. టీం నుంచే తప్పుకున్నాడు. ఆ మ్యాచ్ తర్వాతే సుందర్ మన జిహెచ్ఎస్ క్రికెట్ బోర్డులో సంపత్ పేరు మీద నల్ల పెయింట్ వేసి సిగ్గు లేకుండా తన పేరు రాసుకున్నాడు. కానీ సుందర్ అసూయ మాత్రం అంతటితో ఆగలేదు. సంపత్ ఎప్పుడూ తన పర్సనల్ గ్లోరీ కోసమే ఆడాడని, టీం కోసం ఆడలేదని ప్రచారం చేసి సంపత్ పేరు చెడగొట్టాడు. అతని కెరీర్ సర్వనాశనం చేశాడు. కాలేజ్, యూనివర్సిటీ లెవెల్లో కూడా అతను సెలెక్ట్ కాకుండా అడ్డుకున్నాడు. సంపత్ వెళ్లిపోవడంతో జిహెచ్ఎస్ గ్లోరీ కూడా పోయింది. మళ్ళీ ఇన్నాళ్ళకి పదిహేనేళ్ల తర్వాత నా పర్సనల్ రిక్వెస్ట్ మీద మీ కోచింగ్ ఇవ్వడానికి అతను మళ్ళీ స్కూల్లో అడుగుపెట్టాడు. And you question him.
They hate me.
Sampath, they kids. పదిహేనేళ్ల పిల్లలు నిన్ను దేవుడి కింద చూశారు. ఇప్పుడు ఎవరో కిరీటో గిరీటో వచ్చేదో అంటే పాపం డిస్టర్బ్ అయ్యారు. వాళ్ళని మళ్ళీ మామూలుగా చేయగలిగింది నువ్వే. వాళ్ళకి నువ్వంటే చాలా ఇష్టం సంపత్. ట్రస్ట్ మీ, వెళ్ళి వాళ్ళతో మాట్లాడు బిఫోర్ it's too late.
One ninety two in twenty overs. Easy కదా?
Sir, we are sorry sir. Sir, మీకోసం మేము మ్యాచ్ గెలుస్తాం sir.
No no Gautam, don't say that. మీరు ఆడేది నా కోసం కాదు, Golconda High School కోసం. జాగ్రత్తగా వినండి ఆ పేరుని, Golconda High School. Now that is your team. ఓసారి గుర్తు తెచ్చుకోండి, ఒకప్పుడు ఐదు రౌండ్లు పరిగెట్టమంటే అరిచి గీ పెట్టారు. కానీ ఇప్పుడు the best team in the state Everglades తో మీరు ఫైనల్స్ ఆడుతున్నారు. Remember boys, championship for G H S. మీ కల ఈ రోజు మీ కల నిజమయ్యే రోజు. ఎస్, ఇదో గొప్ప స్కూల్ గెలవాల్సిన మ్యాచ్, నిజమైన ఎడ్యుకేషన్ గెలవాల్సిన మ్యాచ్. ఈ మ్యాచ్ మీరు క్రికెట్ వేస్ట్, అసలు ఆటలే వేస్ట్, పొద్దున్నుంచి రాత్రి వరకు కేవలం ర్యాంకుల కోసం గానుగెద్దుల్లా చాకరీ చేయాలి అని చెప్పే ప్రతి టీచర్, అమ్మ, నాన్న, బంధువు, ఫ్రెండ్ అందరికీ ఆటలు మా హక్కు అని గుండెలు అదిరేలా చెప్పడానికి గెలవాల్సిన మ్యాచ్ ఇది. మీరు మీ అర్హతగా సగర్వంగా నిజమైన మగాళ్ళుగా గెలవాల్సిన మ్యాచ్. మగతనం అంటే తొడలు కొట్టి నాలిక మడిచి మీసాలు మెలేసి ఏ సెంటర్కైనా రా పొడి చేస్తా నరికేస్తా అని అంటం కాదు. తను నమ్మిన ఆశయం కోసం రాత్రింబగలు పోరాడే గుండె ధైర్యం, తెగువ, నిజాయితీ ఉన్నవాడే నిజమైన మగాడు. ఇది నేను మూడు నెలల క్రితం చూసిన కుర్రాళ్లు నిజమైన మగాళ్లుగా మారారా లేదా అని ఒక కోచ్ గా చూడాల్సిన match. So boys, today is your day. Today you play to create history. Are you with me?
Yes sir.
Are we going to fulfill our dream?
Yes sir.
Are we going to win?
Yes sir.
Go!
G H S!
Go!
G H S!
Go!
G H S!
That's a lovely punch of his leg. Up in for four. Michael is having a sickness to everybody that he means business. That he means business. Down. That's a six. What is happening here? Oh, that's a nasty blow. Mikey's down. Mikey is in pain.
Hey Mikey, Mikey, hey Mikey, Mikey, okay?
My God.
Doctor, doctor, man, రక్తం వస్తుంది.
బ్లడీ.
ఇప్పటికే Siddhant retired hurt, Mikey కూడా రిటైర్డ్ హర్ట్ అయితే జిహెచ్ఎస్ పరిస్థితి చాలా కష్టమే అని చెప్పాలి.
Sir, blood వస్తుంది సార్.
It's bleeding, bandage చేయాలరా.
వద్దు sir.
Mikey, don't be silly.
I'm okay sir, తీసుకెళ్ళిపోండి sir.
Mikey, పిచ్చా నీకేమైనా?
వద్దు సార్, తీసుకెళ్ళిపోండి.
నేను చెప్పేది విను.
I'm okay sir, I'm all right.
Mikey ground రావట్లేదు.
నేను చెప్పానా, నా కొడుకు మొండి. వాడు రాడు, ఆదిలో ఎన్టీఆర్ లో అయిపోయాడు. Come on Mikey, go Mikey, go go Mikey go.